ఈరోజు చాలామంది జీవితాలు చాలా భయంకరంగా ఉన్నాయి. పరిశుద్ధుడైన దేవుణ్ణి కలిగి ఉన్నాము కాబట్టి పరిశుద్ధంగా జీవించాలనే ఆలోచన లేదు. కృపలో నిత్య జీవానికి వెళ్తాను అనుకుంటున్నావా? కృపలో పరలోకానికి వెళ్ళిపోతాను అనుకుంటున్నావా? అపవిత్రతకు పరలోకములో చోటు లేదు. పరలోకం అంటేనే పరిశుద్ధ స్థలం, పరిశుద్ధులు జీవించే స్థలం అది. అపవిత్రతతో పరలోకానికి వెళ్ళలేవు. ఒకసారి పరీక్షించుకొని పరిశీలించుకో. నువ్వు పరిశుద్ధుడైన దేవునికి ప్రియబిడ్డగా నువ్వు ఉన్నట్లయితే నీ లోపట అపవిత్రత ఉండనే ఉండదు. అపవిత్రతకు నీ జీవితంలో చోటు లేదు. ఈరోజు ఇష్టానుసారంగా జీవిస్తున్నావు. నీ జీవితంలో విపరీతమైనటువంటి ధోరణి కనపరుస్తున్నావు. అదేమంటే కృపలో వెళ్ళిపోతామండి, రక్షించబడ్డ నీళ్ళల్లో మునిగాను కాబట్టి నిత్య జీవానికి వారసు. నీళ్ళల్లో మునిగితే నిత్య జీవము కాదు. మనం పరిశుద్ధ స్థలములో పరలోకంలో చేరాలంటే మనం ఈ లోకంలో పరిశుద్ధతను కలిగి జీవించాలా. ఈరోజు.